హలో అందరికీ, welcome back to my channel. పనసకాయలు తినడానికి అందరం ఇష్టపడతాం, ఎందుకంటే వాటిలో ఉండే ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ చాలామందికి తెలుసు. బట్ పనస గింజలతో అవి వేస్ట్ అని చెప్పి పడేస్తూ ఉంటాం. బట్ వాటితో కూడా కర్రీ చేస్తారని చాలా తక్కువ మందికి తెలుసు అన్నమాట. పనసకాయల్లో ఎంత అయితే ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ ఉంటాయో పనస గింజల్లో కూడా అలానే అండి. వాటితో కర్రీ చేసుకోవడం అనేది చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు. ముందుగా మన వీడియోని స్టార్ట్ చేసే కంటే ముందు ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అప్పుడే నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మన కర్రీ ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో చెప్తాను. ఫస్ట్ మనం పక్కకు పెట్టుకున్న పనస గింజల్ని కుక్కర్లో వేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు అండ్ పసుపు వేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. అంటే ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత పనస గింజల పైన ఒక లేయర్ ఉంటుంది అన్నమాట, ప్లాస్టిక్ దానిలాగా ఉంటుంది. అవి పనస గింజలు తీస్తుంటేనే జారిపోతూ ఉంటాయి. బట్ అయినా కూడా ఆ లేయర్ని తీయాలి. అది తీయకుండా వండుకుంటే కర్రీ అంతా ఖరాబ్ అయిపోతుంది. అది తీయడం రాని వాళ్ళు కమెంట్ చేయండి, నేను వీలుంటే పనస పొట్టు అంటే దానిపైన ఉన్న లేయర్ని ఎలా తీయాలో కూడా వీడియో చేసి పెడతాను సపరేట్. మనకు చేతుల్లో నుంచి ఊరికే జారిపోతాయని చెప్పాను కదా, అలా ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే ఏదైనా చాక్తో అయినా తీసినా వచ్చేస్తాయి ఈజీగానే. మంచిగా నీట్గా క్లీన్గా వాష్ చేసుకోవాలి. అలానే ఏమవుతుందిలే అని వండుకుంటే మనకి డైజెషన్ ప్రాబ్లం అవుతుంది. అందుకనే పర్టికులర్గా చెప్తున్నాను అనమాట. ఇన్నిసార్లు రిపీట్ చేయడానికి రీజన్ అయితే అదే. నీట్ నీట్గా పనస గింజల పైన ఉన్న ఆ లేయర్ని అయితే తీసేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక టూ ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు కట్ చేసుకొని కూడా పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ప్యాన్ పెట్టుకొని two tablespoons of oil వేసుకోవాలి. దాంట్లో జీలకర్ర అండ్ ఆవాలు రెండు వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పక్కకు పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ ఏం కాదు, చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు. ఎప్పుడు రొటీన్గా చేసిన వంటలే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్ వండుకుంటే దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ కూడా మనకు వస్తాయి. ఈ పనస గింజల్లోనే, పనసకాయల్లోనే కాదు, పనస గింజల్లో కూడా మంచి ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ ఉంటాయి, ఫైబర్ ఫుడ్ కాబట్టి. సో ఇది కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి. ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం డిఫరెంట్ రెసిపీ కాబట్టి ఇష్టంగా తినడా తింటారు. అండ్ మన ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత దాంట్లో మనం కట్ చేసి పక్కకు పెట్టుకున్న పనస గింజలు ఉంటాయి కదా, అవి వేసి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక క్లిప్పింగ్ మిస్ అయిందండి దీంట్లో. నేను మసాలా దినుసులు కూడా వేసాను, అంటే లవంగాలు అండ్ మిరియాలు కూడా వేసాను అనమాట. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, సో అవి కూడా వేసుకోండి.
పనస గింజలు వేగేలోపు మనం పక్కన ఒక త్రీ టొమాటోస్ తీసుకొని వాటిని పేస్ట్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే కర్రీ అనేది గ్రేవీలా రావడానికి.
ఇప్పుడు మన
అండ్ కొంత కొంతమంది ఏంటంటే దీంట్లో కొబ్బరి పాలు పోసి కూడా వండుకుంటారు, అలా చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ మనం మిక్సీ చేసుకున్న టమాటో ప్యూరీ అయితే కర్రీలో వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేగించుకోవాలి. ఆ తర్వాత దాంట్లో కొంచెం కారం, గరం మసాలా అండ్ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. చాలా సింపుల్. ఇవన్నీ తర్వాత వాటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలన్నమాట. తర్వాత మంచిగా కుక్ చేసుకోవాలి.
అవన్నీ.
అన్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, simple and easy recipe. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ సింపుల్ రెసిపీ, పెద్ద టైం టేకింగ్ ఏం కాదు. అంతే, మన పనస గింజల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching my video. Bye.